నల్గొండ జిల్లాకు మాజీ సీఎం కేసీఆర్ చేసిందేమీ లేదని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆరోపించారు. ప్రభుత్వం సర్వనాశనం చేసిందన్నారు. కేసీఆర్ ముక్కు నేలకు రాసి నల్గొండ రావాలన్నారు. ఎస్ఎల్బీసీని కుర్చీ వేసుకొని పూర్తి చేస్తానన్న కేసీఆర్ మాట తప్పాడన్నారు. సభ రోజు నల్గొండలో ప్రజలకు క్షమాపణ చెప్పాకే కేసీఆర్ ప్రసంగించాలని కోమటిరెడ్డి అన్నారు.
కేసీఆర్ గారు, మీరు ఒకటే చెప్తున్నాం, మోసం చేసినా ప్రజలు బుద్ధి చెప్పిండ్రు, మళ్ళా కోలుకోకుండా బుద్ధి చెప్పినప్పుడు నల్లగొండ ఏ ముఖం పెట్టుకొని వస్తున్నాం? కుర్చీ చేసుకొని కూర్చుంటా అన్నప్పుడు నువ్వు ఉండే ఇల్లు ఇంటి దగ్గర బయలుదేరే ముందు కార్లు వస్తావా, హెలికాప్టర్లు వస్తావా, బస్సులు వస్తావా? ముక్కు నేలకు రాసి నల్గొండ గడ్డ తాకే ముందు మేము కూడా limited municipal chairman, vice chairman, మా టౌన్ కాంగ్రెస్ వాళ్ళు ఉన్న రైతుల సమక్షంలో అది ప్రదర్శించాలనుకున్నాం. దానికి ఏర్పాటు చేస్తున్నాం 13వ తారీఖు రోజు. దాన్ని మీరు కూడా చూడండి. ఆయన అన్న మాటలు ఎందుకు రాలే 15 ఏళ్ళ నీకు ఎస్ఎల్ సొరంగం.